అబ్బయ్యా, ఆ పిల్లతో బ్రేకప్ అంటివి, కొంచెం కూడా బాధ లేదు నీ మొహంలో.
బాగుందక్క. ఆ పిల్ల బ్రేకప్ చెప్తే ఇంక నేను చచ్చిపోవాలా ఏందే? లేకపోతే తిండి తిప్పులు మానేసి హాస్పిటల్లో జాయిన్ అవ్వాలా? భలే చెప్తుండవే.
వద్దొద్దులే అబ్బయ్యా, ఏదో కొంచెము అడిగే నిన్ను చెప్పితివి ఆ పిల్ల బ్రేకప్ చెప్పింది అని బాధపడలేదే, సంతోషంగానే ఉండావే అని కనుక్కుందామని అడిగాలే అబ్బయ్యా.
అయ్యో అక్క, దానికోసం బాధపడాలా? అదొకటైనా జీవితమా ఏంటి? ఆ పిల్ల కాకపోతే ఇంకొక పిల్ల వస్తుంది, అంతేగాని ఆ పిల్ల బ్రేకప్ చెప్పిందని దానికోసం పొద్దునొస్తాం ఏడుస్తుంటారా ఏంది? ఆహా.
గట్టి పిండానివే అబ్బయ్యా నువ్వు, అట్టనే ఉండాలే నాయన. ఈ రోజుల్లో ప్రేమించలేదని, అది చేయలేదని, ఇది చేయలేదని సంపడాలో సావడాలో చేస్తూ ఉండరు. కానీ నీలాగే ఉండాలి నాయన, అప్పుడే అందరూ బాగుంటారు.
అక్క, నువ్వు ఊరికి బా బాధపడిపోబాక. ఈ రోజుల్లో ఇట్లాంటివన్నీ కామన్. ఇది ఒక ప్రాసెస్ అక్క. ఇద్దరు కలిసి కొన్ని రోజులు ప్రయాణం చేస్తారు, నచ్చితే పెళ్లి చేసుకుంటారు, నచ్చలేదనుకో వదిలేసుకుంటారు. ఈ రోజుల్లో ఇదంతా ఒక ట్రెండ్ అక్క.
ఆ, అట్టనా? నాకు తెలియదే ఇట్టాటివన్నీ ఉంటాయని. నువ్వు ఆ పిల్ల ఏదో చెబితే ఏడ బాధపడుతుండవోనని నేను అడిగినాను అబ్బయ్యా. సరేలే, ఇట్టాటివన్నీ మాకు తెలియదు కదా. మా రోజుల్లో తలంచుకొని పెళ్లి చేసుకొని కాపురాలు చేసుకునే వాళ్ళము. ఈ రోజుల్లో ఇట్టాటివన్నీ చేస్తారని నాకేం తెలుసు నాయనా.
ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఇంతే అక్క. దేనిని మనం మైండ్కి తీసుకోకూడదు. ఏది జరిగితే అది మనం మంచిగా అనుకుని ముందుకు పోతా ఉండాలి, అంతే తప్పితే అది జరిగింది ఇది జరిగింది అని బాధపడతా కూర్చోకూడదు. ఒకటి జరిగింది సరే మనం మంచిగా అనుకోవాలి, మళ్ళా ఇంకొకటి ఏం జరుగుతుందా అని ఎదురు చూడాలి, అంతవరకే. కానీ దానికోసం ఏడుస్తూ సోకండాలు పెడుతూ అటు చేయకూడదు అక్క.
సరేలే అబ్బయ్యా, చెప్పావు కదా, ఇంకట్ట చెయ్యనులే. సరే సరే, నువ్వు బాగానే ఉండవు కదా.
ఆ నేను బాగున్నాను, నువ్వు కూడా బాగుండాలి. సరే ఉంటా అక్క.
సరే నాయనా, చల్లగా ఉండు.